ఈరోజే ఆఖరి కార్తీక సోమవారం. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఈరోజు ఆడవారు గుర్తు పెట్టుకొని 11 గంటలలోపు గ్యాస్ పొయ్యి కింద ఇది పెడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూతతో మీ ఇంటిలో అడుగు పెడుతుంది. మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక సోమవారం రాత్రి గ్యాస్ స్టవ్ కింద దీనిని పెడితే మీకు తిరుగులేని యోగాలు ప్రాప్తిస్తాయి అని పెద్దలు చెబుతున్నారు. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీదేవి స్వరూపం. ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్ వెనుక వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్ర దేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలను రాస్తూ ఉంటారు. అది కూడా శాస్త్రానికి విరుద్ధం అని పండితులు పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపైన తేదీలు రాయడం ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల నుండి దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ జిడ్డుగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడేలోపే కడిగివేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్ర దేవత ఇంటిలోనే తిష్ట వేస్తుంది. మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే వంటగదిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. వంటగదిలోని గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోవాలి. దాని మీద పాల మరకలు కానీ కూర మరకలు కానీ లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే గ్యాస్ పొయ్యిలో లక్ష్మీదేవి ఉంటుంది. అయితే ప్రత్యేకించి ఈ కార్తీక సోమవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటికి వచ్చి మీకు ఉన్న కష్టాలను దూరం చేస్తుంది. మరి కార్తీక సోమవారం రాత్రి గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం.
ఇక వీడియోలోకి వస్తే కార్తీక సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే శివానుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ విధంగా మీ ఇంటిలో ఉన్న సమస్యలు పోయి మీకు మరియు మీ కుటుంబానికి అదృష్టము పట్టాలంటే శివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉండాలి. ఇటీవల కాలంలో కుటుంబ సభ్యులకు ఒకరిపై ఒకరికి సరిగ్గా ప్రేమ ఉండడం లేదు. ముఖ్యంగా ఇంటిలోని ఆడవారిని సరిగ్గా పట్టించుకోవటం లేదు. మనలో చాలామంది ఆడవారు భర్త పిల్లల మాట వినటం లేదని, ఇంటిలో ఎంత మంచి ఆహారం వండినా తినడం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఇంట్లో ఉండే ఆడవారు తమ కుటుంబం బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. కుటుంబంలోని వారు వీరి గురించి మాత్రం పట్టించుకోరు. ఇలా మీ కుటుంబంలోనూ జరిగితే ఈరోజు కార్తీక సోమవారం రోజు రాత్రి గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టండి. ఇది పెట్టడం వల్ల మీ పిల్లలు, భర్త చక్కగా మీ మాట వింటారు. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల కుటుంబంలో వచ్చే గొడవలు తగ్గుతాయి. అలాగే మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిలో డబ్బు నిలుస్తుంది. మనలో చాలామంది డబ్బులు వంటగదిలో పెడుతూ ఉంటారు. ఖర్చులకు ఆ డబ్బును ఉపయోగిస్తుంటారు. కానీ కొంతమంది ఇళ్లలో ఇలా వచ్చిన డబ్బు అలా ఖర్చయిపోతూ ఉంటుంది. అలాంటి వారు ఈ కార్తీక సోమవారం రోజు గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టండి. మీ ఇంట్లో డబ్బు నిలవడం లేదు అంటే మీరు గ్యాస్ స్టవ్ విషయంలో ఏదో ఒక తప్పు చేస్తున్నట్లే, లేదా వంటగదిలో కొన్ని పొరపాట్లు చేసినట్లే. చాలామంది కార్తీక మాసంలో నాన్ వెజ్ తినరు. కానీ కొంతమంది ఈ కార్తీక మాసంలో సోమవారాలు నాన్ వెజ్ తినకుండా ఉంటారు. ఆదివారం లేదా మిగతా రోజులలో నాన్ వెజ్ను తింటారు. మీరు నాన్ వెజ్ వండిన తర్వాత ఆ రోజు రాత్రి వంటగదిని శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ను క్లీన్ చేసుకోవాలి. కార్తీక మాసంలో అనే కాదు, మిగతా రోజులలో కూడా మీరు నాన్ వెజ్ వండిన తర్వాత ఆ రోజు నైట్కి గ్యాస్ స్టవ్ను క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన నాన్ వెజ్ చేయకూడదు. స్టవ్ విషయంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాదు, లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక కార్తీక సోమవారం రాత్రి మీరు భోజనం చేసి తిన్న పాత్రలు కడిగిన తర్వాత స్టీల్ ప్లేట్ను తీసుకోండి. ఇప్పుడు అందులో వేపాకులను వేయండి. మీరు ఈ పరిహారం కోసం ఉదయమే వేపాకులను తెచ్చుకోండి. ఒక రెమ్మ అయితే సరిపోతుంది. ఒక వేపాకు రెమ్మను తెచ్చుకొని ఇంటిలో పెట్టుకోండి. ఇక ఈరోజు రాత్రి ప్లేట్లో ఆ వేప రెమ్మను ఉన్న ఆకులను తీసివేయండి. ఆకులపై ఆవాలను వేయండి. ఆవాలను వేసే ముందు ఆవాలను వేసే ముందు చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఆవాలను ఆకు మీద వేసి ప్లేట్లో వేసి అందులో చిటికెడు పసుపు, కుంకుమ వేయండి. ఆ తర్వాత ఆ ప్లేట్ను పట్టుకొని అన్ని గదులలో తిరగండి. ఈ పరిహారం ఇంట్లోని ఆడవారు మాత్రమే చేయాలి. ఇలా అన్ని గదులలో తిరిగేశాక ఆ ప్లేట్ను మీ వంటగదిలో ఉన్న స్టవ్ కింద పెట్టండి. ఈ పరిహారం చేస్తున్నట్లు కానీ చేస్తానని కానీ ఎవరికీ చెప్పకండి. రహస్యంగా చేయండి. ఇక వెళ్ళి పడుకోండి. ఇక మరుసటి రోజు ఉదయం ముఖం కడుక్కొని స్టవ్ కింద పెట్టిన వాటిని ఒక కవర్లో వేసి బయట ఎవరు తిరగని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పడవేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎంత కూడా తొలగిపోతుంది, బయటకు వెళ్ళిపోతుంది. వేప ఆకులు మరియు ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఇవి మన కష్టాలను దూరం చేస్తాయి. స్టవ్ కింద పెట్టి ఉంచడం వల్ల రాత్రికి రాత్రి మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, ధన ధాన్యాలతో నింపేస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అనగా కార్తీక సోమవారం రాత్రికి గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఈరోజే ఆఖరి కార్తీక సోమవారం. శివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక సోమవారం. కార్తీక సోమవారం నాడు మీకు ఎక్కడైనా సరే వేప చెట్టు కనిపిస్తే ఇలా చేయండి. 2 గంటల్లో మీ కష్టాలు పోతాయి. వేప చెట్టు దగ్గర ఇలా చేయటం వల్ల 2 గంటల్లో కనుక వర్షం కురుస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఏ శుభకార్యమైనా పండగైనా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తాము, వాటికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యతను ఉందో అలాగే వేప చెట్టు ఆకుకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. వేప పుల్లతో పళ్ళు తోముకోవటం, పంటకు పురుగు పట్టకుండా వేపాకు రసాన్ని పిచికారీ చేయటం, బియ్యంలో వేపాకును వేసి ఉంచటం, చర్మశుద్ధికి రక్తశుద్ధికి వేపాకును వాడటం అనేది అనాదిగా వస్తున్న పద్ధతి అని అనేక ప్రాంతాలలో వేప ఆకుకు పూజలు కూడా పరిపాటే. అలాగే ఉగాదిలో వేప పువ్వు ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వేప గాలి కూడా మంచిదని ఎక్కువగా ఈ చెట్టును ఇంటి పరిసర ప్రాంతాలలో పెంచుతూ ఉంటారు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడినది. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగాను కూడా అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్యులు చెబుతున్నారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు నివసిస్తారని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తుంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తుంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తుంటారు. రోజు పూజ చేస్తుంటారు. వేప చెట్టును పూజించడం వలన మనం సకల బాధల నుంచి బయటపడతామని జ్యోతిష పండితులు కూడా చెబుతూ ఉన్నారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలో మన జీవితంలో ఉండే అన్ని రకాల నెగటివిటీని తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది కూడా. శని దోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టుముట్టుకుంటాయి. అందుకే శని దోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయితే మీకు శని దోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శని దోషం నుంచి మీకు ఉపశమనం కలిగిస్తుంది. గ్రహ దోషాల నుండి మీపై ఉన్న చెడును తొలగించే వరకు వేప చెట్టు మీకు ఎంతో సహాయం చేస్తుంది. కేతువు చెడు నీడ ఒకరిని జీవితంలో నివసిస్తే వాళ్ళు తమ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇది ఒక సమస్య పోగానే ఒక సమస్యను వచ్చేలాగా చేస్తుంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో మీరు వేప చెట్టును పూజిస్తే కేతు చెడు ప్రభావాల నుంచి విముక్తి పొందుతారని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. వేప చెట్టును స్వచ్ఛమైన మనసు, శరీరంతో పూజించిన వారికి దేవతల ఇంటిలో అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. దీంతో మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రావు. అలాగే కుటుంబంలో ఆనందము వెలిగిస్తూ ఉంటుంది, వెల్లివిరుస్తూ ఉంటుంది. వేప చెట్టును పూజించడం వల్ల ఎన్నో దైవానుగ్రహం పొందుతారు. అలాగే ఇది మీ ఇంట్లో దుష్ట శక్తులను నశించేలాగా చేస్తుంది. దీనితో ఎవరి చెడు కన్నో మిమ్మల్ని తాకదు, దిష్టి తాకదు. వేప చెట్టును పూజించడం వల్ల పితృదోషం కూడా తొలగిపోతుందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. అలాగే పూర్వీకుల ఆశీస్సులు కూడా మీపై ఉంటాయి. ఎంతో శక్తివంతమైన వేప చెట్టు దగ్గర కార్తీక సోమవారం ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే కార్తీక సోమవారం మీ ఇంటి దగ్గర ఉన్న వేప చెట్టు దగ్గరలో కానీ, గుడిలో ఉన్న వేప చెట్టు దగ్గర కానీ ఒక చిన్న పని చేస్తే 2 గంటలలో మీ కష్టం పోతాయి. గ్రహదోషాలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రు బాధలు, పిల్లల వల్ల కలిగే బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళేటప్పుడు పూజా సామాన్లు అన్నీ కూడా తీసుకుని వెళ్ళండి. అలాగే ఒక ప్రమిద వత్తును, వీటితో పాటు పటిక బెల్లము, 2 లవంగాలు తీసుకుని వెళ్ళండి. ముందుగా వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత కొన్ని నీటిని వేప చెట్టు మొదట్లో పోయండి. తర్వాత వేప చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసి పటిక బెల్లాన్ని కూడా నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు చెట్టు దగ్గర దీపం వెలిగించుకోవాలి. ఆ తర్వాత 2 లవంగాలను మీ చేతుల్లో పట్టుకొని మీకు ఉన్న సమస్యలను చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ 2 లవంగాలను ప్రమిదలలో వేయాలి. కార్తీక సోమవారం రోజు వేప చెట్టు దగ్గర ఇలా లవంగాలను ప్రమిదలో వేసి దీపం వెలిగిస్తే మీకు ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. ఇలాంటి దీపం వెలిగించడం వలన మీ కష్టాలు కూడా తొలగిపోతాయి. వేప చెట్టుకు ఈ విధంగా పూజ చేసి కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. ఆ తర్వాత వేప చెట్టు నుండి 1 లేదా 2 ఆకులను తెంపండి. లేదా కింద ఏవైనా మంచి వేపాకులు పడితే వాటిని తీసుకోండి. ఆకులను మీ ఇంట్లో దీపం వెలిగించాక ప్రమిదలో వేయండి. వేప ఆకులను ఇంటిలో వెలిగించిన ప్రమిదలలో వేయటం వల్ల నరదృష్టి వంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఇంకా మీ ఇంటిలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. కార్తీక సోమవారం సాయంత్రం చీకటి పడేలోపు వేప చెట్టు దగ్గర ఈ పని చేయాలి. వేప చెట్టు దగ్గర దీపం వెలిగించి ఆ తర్వాత వేప ఆకులను ఇంటికి తెచ్చుకొని ఇంటిలో వెలుగుతున్న దీపాలలో ఆకులను వేయాలి. మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళే ముందే ఇంటిలో దీపం వెలిగించాలి. కార్తీక సోమవారం వేప చెట్టు కనిపిస్తే ఈ పనులు చేయండి. ఇలా చేయటం వలన 2 గంటలలో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక కనక వర్షం కురుస్తుంది వేప చెట్టు దగ్గర. ఇలా చేస్తే మీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా కార్తీక సోమవారం వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.